కొత్త ఏడాది నుంచి ఈ నాలుగు రాసులవారు రెండు చేతులా సంపాదిస్తారు. కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరు మొదలవుతున్న వేళ ఈ నాలుగు రాసులవారు రెండు చేతులా సంపాదించబోతున్నారు. ఆదాయం పెరగడం, ప్రమోషన్లు, బిజినెస్ లాభాలు. మీ రాశి ఉందో లేదో చివరి వరకు తప్పకుండా చూడండి. మీకు లక్ష్మీ నరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీ నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నిటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number seven three three seven two two six eight three zero. మిథున రాశి. రెండు వేల ఇరవై ఆరు మిథున రాశివారికి కెరియర్ టర్నింగ్ పాయింట్. కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు, అదనపు ఆదాయమిచ్చే ప్రాజెక్టులు మీ వైపొస్తాయి. బాధ్యతలకు భయపడకుండా ముందుకు వెళితే ఏడాది చివర్లో భారీ ఆర్థిక లాభాలు ఖాయం. సింహరాశి. ఈ ఏడాది మీ నాయకత్వం మీకు డబ్బు తీసుకొస్తుంది. కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. జీతం పెరగడం, బోనస్ రావడం, పెట్టుబడుల్లో లాభాలు పొందే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరు మీకు విజయ సంవత్సరంగా మారుతుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశివారికి రెండు వేల ఇరవై ఆరులో ఆదాయం స్థిరంగా పెరుగుతుంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి, కెరియర్లో ముందుకు వెళ్లడానికి ఈ ఏడాది అద్భుతంగా సహకరిస్తుంది. ప్లాన్తో కష్టపడితే ఆర్థిక స్థిరత్వం మీ సొంతం. మీనరాశి. మీనరాశివారికి గ్రహాల పూర్తి సపోర్టుంటుంది. కొత్త ఒప్పందాలు, ప్రమోషన్లు, వ్యాపార అవకాశాలు పెరుగుతాయి. సొంత వ్యాపారం ప్రారంభించాలనుకునేవారికి రెండు వేల ఇరవై ఆరు గోల్డెన్ ఇయర్. మిమ్మల్ని మీరు నమ్మడం మొదలుపెట్టండి. ఈ నాలుగు రాసుల వారికి రెండు వేల ఇరవై ఆరు నిజంగా డబ్బు, అభివృద్ధి, విజయం తీసుకొస్తుంది. మీ రాశి ఇందులో ఉంటే కామెంట్లో రాశి పేరు రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.